సీనియర్ కమెడియన్ బ్రహ్మానందం, ఆయన కుమారుడు రాజా గౌతమ్ ప్రధాన పాత్రలో నటించిన సినిమా బ్రహ్మానందం. వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఫిబ్రవరి 14న ఈ చిత్రం థియేటర్లో విడుదలైంది. దీనికి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. రివ్యూలు కూడా బాగానే ఉన్నాయి. ఇక కంటెంట్ కూడా చాలా బాగుందని ప్రతి ఒక్కరూ అంటూ ఉన్నారు. దీనికి తగ్గట్టే ఓపెనింగ్స్ కూడా వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ సినిమాకి తన వంతు సపోర్ట్ చేయడానికి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కూడా ముందుకు వచ్చారు. బ్రహ్మానందం చిత్రం గురించి ఎన్టీఆర్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. సినిమా గురించి పాజిటివ్ విషయాలు వింటున్నాను. రాజా గౌతమ్, బ్రహ్మానందం గారికి అలాగే సినిమా యూనిట్కి అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఇలా ఇన్స్టాగ్రామ్లో స్టోరీలో రాసుకువచ్చారు తారక్. దీన్ని స్క్రీన్ షాట్ తీసిన అభిమానులు నెట్టింట షేర్ చేస్తూ ఉన్నారు. తారక్ నుంచి పోస్ట్ వచ్చింది కాబట్టి ఈ చిత్రానికి ఆయన ఫ్యాన్స్ సపోర్ట్ చేసే అవకాశం ఉందనేది ట్రేడ్ వర్గాలు చెప్తూ ఉన్నాయి. నిజానికి బ్రహ్మానందం సినిమాకి టాలీవుడ్ సినీ ప్రముఖులు చాలామంది తమ మద్దతు తెలియజేశారు. చాలా ఏళ్ల తర్వాత బ్రహ్మానందం ప్రధాన పాత్రలో నటిస్తున్న సినిమా ఇది. ఇది హిట్ అవ్వాలని చాలామంది కోరుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు. చిత్ర యూనిట్కి బెస్ట్ విషెస్ అందజేశారు. ఈ క్రమంలో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కూడా తమ మద్దతు ప్రకటించారు. తారక్ పోస్ట్తో ఖచ్చితంగా నందమూరి అభిమానులు కూడా ఈ సినిమాకి మరింత వెళ్లే అవకాశం ఉందని, ఈ పోస్ట్ వల్ల కలెక్షన్స్ కూడా పెరుగుతాయంటున్నారు చాలామంది. బ్రహ్మానందం సినిమాలో వెన్నెల కిషోర్, ప్రియా వడ్లమణి, ఐశ్వర్య హులక్కల్ కీలక పాత్రలు చేశారు. స్వధర్మ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై రాహుల్ యాదవ్ నక్క ఈ సినిమా నిర్మించారు. మళ్ళీ రావా, ఏజెంట్స్ రాయ్ శ్రీనివాస్ ఆత్రేయ, మసూదా వంటి హ్యాట్రిక్ విజయాల తర్వాత ఆయన నిర్మించిన సినిమా ఇది. డెబ్యూ డైరెక్టర్ ఆర్వీఎస్ నిఖిల్ దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. రాజా గౌతమ్ నటన, బ్రహ్మానందం నటన, వెన్నెల కిషోర్ కామెడీ ఈ చిత్రానికి చాలా ప్లస్ పాయింట్స్గా నిలిచాయి. అన్ని చోట్ల పాజిటివ్ రివ్యూలు వస్తూ ఉన్నాయి. ఈ వారం విడుదలైన సినిమాల్లో ఫస్ట్ ప్లేస్లో ఈ సినిమా నిలిచింది. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా కడుపుబ్బా నవ్వుకుంటున్నారు. ఇక నేరేషన్ కూడా బాగుందని, ఆడియన్స్తో ఎమోషనల్గా కనెక్ట్ చేసే సన్నివేశాలు ఉన్నాయని చాలామంది చెబుతూ ఉన్నారు. బ్రహ్మానందం సినిమా మంచి కలెక్షన్సే తీసుకువస్తోంది. తాజాగా తారక్ పోస్ట్ పెట్టడం, నందమూరి అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు కూడా ఈ పోస్టుని సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. తారక్ అన్న ఈ సినిమాకి పూర్తి సపోర్ట్ అందజేశారనే విషయాన్ని కూడా పోస్టుల్లో రాసుకువస్తూ ఉన్నారు. మొత్తానికి ఈ సినిమాకైతే చాలా పాజిటివ్ కలెక్షన్స్ వస్తూ ఉన్నాయి. విజయవాడ, గుంటూరు, నెల్లూరు, అదేవిధంగా కడపలో మంచి కలెక్షన్స్ తీసుకువస్తోంది ఈ సినిమా.